పోతిన మహేష్ ఎప్పుడైతే Janasena నుంచి బయటకు వచ్చేసారో ఆయన Pawan కళ్యాణ్ని పెద్దగా టార్గెట్ చేయట్లేదు. Pawan కళ్యాణ్ గారి మీద పెద్దగా వ్యక్తిగత విమర్శలు చేయట్లేదు. ఆయన ఎప్పుడూ కూడా జనసేనలో ఆయనకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతున్నారు. ప్రధానంగా మెయిన్ ఆయన టార్గెట్ నాదెండ్ల మనోహర్లా కనిపిస్తోంది. నాదెండ్ల మనోహర్ విషయంలోనే ఆయన కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. నాదెండ్ల మనోహర్ విషయంలో తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఒక రకంగా ఆయన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే మొత్తం Janasena ఇలా అయిపోవడానికి, Janasena టీడీపీతో కలవడానికి, పొత్తు పెట్టుకోవడానికి, 175 స్థానాల్లో బరిలోకి దిగే కెపాసిటీ ఉన్నా సరే దిగకుండా కేవలం 21 స్థానాలకే పరిమితం కావడానికి, ఒక రకంగా జనసేనను తీసుకెళ్ళిపోయి తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టేశారు నాదెండ్ల మనోహర్ అన్న రీతిలో పోతిన మహేష్ కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక పోతిన మహేషే కాదు, మొన్న మధ్యన కాకినాడ మాజీ మేయర్ సరోజ కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించి తనకు సీట్ ఇస్తారని ఆశించాం, సీటు రాలేదు, ఇదంతా నాదెండ్ల మనోహర్ వల్లే జరిగిందని ఆమె కూడా నాదెండ్ల మనోహర్ గారి మీద రకరకాల వ్యాఖ్యలు చేసింది, ఇంకా వ్యక్తిగతంగా కూడా విమర్శించింది ఆమె. ఇప్పుడు పోతిన మహేష్ కూడా నాదెండ్ల మనోహర్ని టార్గెట్ చేస్తున్నారు. అంటే అసలు Janasena పార్టీలో ఒక రకంగా Pawan కళ్యాణ్ గారే మొత్తం అన్నీ ఆయనే చూసుకుంటారంటే ఆయన్ని రాంగ్ డైరెక్షన్లో నడిపించి నాదెండ్ల మనోహర్ ఇప్పుడు Janasena పార్టీలో ఈ పరిస్థితికి ఆ పార్టీని తీసుకొచ్చారా అన్నట్టుగా ఉంది Janasena నుంచి బయటకు వచ్చిన నాయకులు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే.